Pinapaka మండలం వెంకట్రావుపేట గ్రామానికి చెందిన సౌందపు ఈషన్విక్ ఏడాది వయసు ఉన్న బాబును వీధిలోకి వచ్చిన ఓ పిచ్చి కుక్క బాబుపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. బాబును ఇంటి వరండాలో ఉంచి తల్లి ఇంటి పని చేసుకుండగా పిచ్చి కుక్క వచ్చి దాడి చేసినట్లు తండ్రి సంతోష్, తల్లి వెన్నెల తెలిపారు. బాబును హుటాహుటిన మణుగూరు, అక్కడి నుంచి భద్రాచలం తరలించి మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు.
ఇవాళ వచ్చింది.
మా ఏరియాలో కూడా బాగున్నాయి కుక్కలు. అవునా? అవునా? ఆగు, ఆగు. పాప, బాబా.
పాప, బాబు.
ఏ ఊరు నాన్న?
వెంకట్రావుపేట.
అవునా? ఆగు, ఆగు, ఆగు.
స్కూల్ దగ్గర నుంచి పాప వచ్చిందంట. పాప వచ్చి ఆ పాప బయటకు తీసుకొచ్చింది.
ఆ.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.